రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నాయి. సాధారణం కంటే ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఉదయం పది గంటల నుంచే భానుడి ప్రతాపం చూపిస్తున్నారు. వేడిగాలులకు జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. మరింత ఉష్ణోగ్రతలు పెరిగే ఛాన్స్ ఉందని అధికారులు చెబుతున్నారు. ఈసారి నలభై ఎనిమిది డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతాయని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఎండల పట్ల జనం అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నాయి. సాధారణం కంటే ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఉదయం పది గంటల నుంచే భానుడి ప్రతాపం చూపిస్తున్నారు. వేడిగాలులకు జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. మరింత ఉష్ణోగ్రతలు పెరిగే ఛాన్స్ ఉందని అధికారులు చెబుతున్నారు. ఈసారి నలభై ఎనిమిది డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతాయని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఎండల పట్ల జనం అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఉమ్మడి Mahabubnagar జిల్లాలో ఎండలు దంచి కొడుతున్నాయి. రోడ్లన్నీ నిప్పులు కొలిమిని తలపిస్తున్నాయి. జిల్లాలో నలభై డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం నుంచే ఎండలు మండిపోతుండటంతో రోడ్లపైకి వచ్చేందుకు ప్రజలు జంకుతున్నారు. ఎండల తీవ్రతపై మరింత సమాచారం బాలకృష్ణ అందిస్తారు.
ఎండలు మండిపోతున్నాయి. ప్రచండ బాణుడి విశ్వరూపంతో పట్టపగలే జనానికి చుక్కలు కనిపిస్తున్నాయి. ఉదయం ఎనిమిది దాటిందంటే చాలు జనం ఇళ్ళ నుంచి రావాలంటే భయపడుతున్నారు. సాయంత్రం ఏడు ఎనిమిది దాటినా కూడా ఆ ఎండ తీవ్రత కానీ ఉక్కపోత కానీ భరించలేనట్టుగా ఉంది. ప్రతి ఇళ్లలో ఏసీలకు కూలర్లకు పని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉదయం ఎనిమిది తొమ్మిది దాటిన తర్వాత రోడ్లపైన జనాలు కనిపించని పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే వాతావరణం కనిపిస్తుంది. మార్చి నెలాఖరు నుంచే ఈ ఎండ తీవ్రత అనేది కనిపిస్తుంది. దాదాపు ప్రతిరోజు కూడా నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా ఎక్కువగానే ఉష్ణోగ్రత నమోదవుతూ వస్తుంది. పగటి ఉష్ణోగ్రతల్లో తీవ్రంగా ఎండ తీవ్రత పెరుగుతుంది. దీనివల్ల ఉష్ణోగ్రతల నెంబర్ కూడా పెరుగుతూ వస్తుంది. డిజిట్స్ ఫార్టీ డిజిట్స్ పైనే ఉష్ణోగ్రత నమోదవుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఉక్కపోతోటి జనం అంతా ఇబ్బందులు పడుతున్నారు. దీంతోపాటు ఈ సన్ స్ట్రోక్ వల్ల కూడా జనం ఆసుపత్రుల పాలవుతున్నటువంటి సిచ్యువేషన్ క్లియర్గా కనిపిస్తుంది. గ్రామాల్లో అయితే చెరువులు మొత్తం డ్రై అయిపోతున్నాయి, ఎండిపోతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా తీవ్రమైనటువంటి ఎండవేయడంతో ఉక్కపోతని భరించలేక జనమంతా ఇబ్బంది పడుతున్నటువంటి అట్మాస్ఫియర్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో రోడ్డు పైన రోడ్డు సైడు చిరు వ్యాపారుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుంది. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలంటే, పూట గడవాలంటే ఖచ్చితంగా రోడ్డు సైడ్ వ్యాపారం చేసుకోవాల్సిందే. వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారు. ఆ నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా ఖచ్చితంగా వాళ్ళు రోడ్లపైనే జీవనం సాగా సాగించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎండను నుంచి రిలీఫ్ కావడం కోసం, ఉపశమనం పొందడం కోసం గ్రామీణ ప్రాంతాల్లో అయితే చెరువులు అట్లాంటి ఏరియాలో స్విమ్మింగ్ కోసం చాలామంది వెళ్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో అయితే స్విమ్మింగ్ పూల్లకు డిమాండ్ ఏర్పడింది. చాలామంది ఉదయం సాయంత్రం స్లాట్లలో స్విమ్మింగ్ చేస్తున్నటువంటి వాతావరణం అయితే క్లియర్ కనిపిస్తుంది. సో ఎండ తీవ్రత వల్ల ఖచ్చితంగా ప్రభుత్వ హాస్పిటల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్ని హాస్పిటల్లో కూడా ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ ప్యాకెట్లను అవైలబుల్గా ఉంచుకోవాలని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. జిల్లా కలెక్టర్లు మీటింగ్ పెట్టి జిల్లా వైద్య సిబ్బందిని కూడా అలర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఇళ్లలో కూడా ఇళ్లలో ఉన్నా కూడా వడదెబ్బ తాగే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రికాషన్స్ దాగా తీసుకోవాలి. దీంతోపాటు వాటర్ కంటెంట్ని ఎక్కువ తీసుకోవాలని చెప్పి అధికారులు సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లాలో క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు అయితే పెరుగుతున్నది. Mahabubnagarలో ఎండల పరిస్థితి అప్డేట్. కెమెరా పర్సన్ శ్రీనివాస కలిసి Balakrishna, V six news, Mahabubnagar.